ఇలా the రోడ్డుది గేదెల్ని రోడ్డుది
రోడ్డు నీడ
కల తెలది గేదెలు మర్చిపోతారా మనల్ని, ఎక్కడి నుంచి చేసుకొచ్చారని అడుగుతారు. అట్లా రకమేటి, అట్ల పద్ధతి ఏంటి? దా
ఈయన వదిలేసి పై పక్కన ఇయ్యపది ఇయ్యపది
దా దా ఎలా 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 దా దా ఎలా మళ్ళించు, ఎలా మళ్ళించు దా.
ఏ
ఏయ్ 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 బండి
ఏ
దా
ఫ్యాన్సులు తీసండి, ఫ్యాన్సులు తీసి
దా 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 దా.
ఉంటుంది. ఏ
ఏటయ్యా కిందయా?
అది
ఇప్పుడు పడుకుంటే కొట్టుకుంది అక్కడ.
కొట్టుకుంది, ఏం పర్లేదు, మానిపోతా, ఇంకేం లేదు, రెండు రోజులు మానిపోతుంది. అవన్నీ ఏ తేడా వచ్చినా మేము పక్కా వారంటీ. ఇప్పుడు కొట్టుకున్నాయి
ఎలది.
కొడితే రెండు రోజులు మానిపోతాం. పాలు గంట ఏం కాదు, ఇంకేం లేదు కదా ఇప్పుడే.
స్ప్రే కొడితే మాడిపోద్దండి. కొట్టుకున్నాను, గొచ్చు కొట్టుకుందండి.
కొట్టు.